Welcome back to my channel. ఈరోజు మార్నింగ్ లేవగానే నేను గదులు ఊడ్చుకొని మాప్ పెట్టుకొని రెండు టబ్బులు గిన్నెలు అయితే కడుక్కున్నాను. మా పనమ్మ అయితే సడన్గా మానేస్తుంది, కాల్ చేయడం రాదనమాట. ఎవ్రీడే నేనే ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటాను, వస్తున్నావా లేదా అని. సడన్గా రాదన్నప్పుడు ఇంక అన్నీ ఒకసారి వేసుకొని కడుక్కోవాల్సి వస్తుంది. ఎందుకు పెట్టుకున్నాను అని ఫీలింగ్ అయితే మాత్రం ఎక్కువ ఉంటుంది. మంత్లీ టెన్ డేస్ అయితే మానేస్తుంది. అలాగే నేను శాలరీ కట్ చేయను, మంత్లీ మొత్తం అంతా ఇచ్చేస్తాను నెలకి ట్వంటీ డేస్ అయినా కూడా. ఎందుకంటే పాపం తను ఒక్కతే కష్టపడుతుంది, వాళ్ళ హస్బెండ్ అయితే డ్రింకర్ అనమాట. అందుకని పాపమని ఇచ్చేస్తూ ఉంటాను. కాకపోతే తను ముందుగా చెప్తే బాగుండని నా ఫీలింగ్ అనమాట. మొన్న అయితే వేసిన ఇడ్లీ పిండి నిన్నటితో అయిపోయింది. నిన్న ఈవినింగ్ మళ్ళీ మా అమ్మాయికి ఫీవర్ వచ్చింది. ఈరోజు టిఫిన్ తెప్పించుదాం అనుకున్నాను. మళ్ళీ నేను ఈవినింగ్ వేసుకొని పడుకునే ముందు అయితే నేను ఫ్రిడ్జ్లో పెడదాము మా అమ్మాయిని పడుకోబెట్టని చెప్పి మర్చిపోయి నిద్రపోయాను అనమాట. మార్నింగ్ లేచేటప్పటికి లైట్గా స్మెల్ వస్తుంది. ఇంక చూసి దోశ వేసి చూస్తే బాగాలేదనిపించింది. ఇంకా అందుకే ఆ పిండి పాడేసాను. మళ్ళీ మార్నింగ్ లేవగానే ఫ్రెష్గా వేసుకున్నాను పిండి. ముగ్గురికి ఇడ్లీ వేసుకున్నాను. కొత్తిమీర పప్పు అయితే చేశాను. కొత్తిమీర పప్పు హెల్త్కి చాలా మంచిది. సేమ్ ఆకుకూర పప్పులాగే ఉంటుంది టేస్ట్. ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేస్తాను అనమాట, వేస్ట్ చేయకుండా. ఇది దోశ అయితే టేస్ట్ చూస్తే ఇంక పిండి పోయింది. నేనైతే ఎక్కువగా ఏది పాడేను, మనసు ఒప్పదనమాట. బట్ ఇంక స్మెల్ వచ్చింది, అసలే వాళ్ళిద్దరికి బాగాలేదు కదా అని ఇంక పాడేసాను అనమాట. ఇంక ఈ విధంగా అయితే మార్నింగ్ రొటీన్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.